సో రైతులందరికీ నమస్తే. మనము ప్రజెంట్ వచ్చేసి సంతలో ఉన్నాం అనమాట. సంత అంటే ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు పొట్టేలు అయితే అమ్ముతున్నారు అనమాట. సో ఇవి కట్ట, సో రైతుల దగ్గరికి మనం వెళ్ళి ప్రతి ఒక్క కట్టలు అయితే ఇప్పిస్తుంటాం అనమాట. సో ఈ అన్నగారి దగ్గర అయితే ఉన్నాయి, ఈ అన్న అక్కడ ఉన్నారు కదా, అన్న దగ్గర అయితే ఉన్నాయన్నమాట. మొత్తం డెబ్బై రెండు పొట్టేలు ఉన్నాయి. పొట్టేలు ఏ విధంగా ఉన్నాయి, సో వాటికి ధర ఎంత, అలాగే ఎన్ని కేజీలు పడుతుంది అని చెప్పేసి మొత్తం అని కూడా కనుక్కొని ఈ వీడియోలు పెడతాను. సో పొట్టేలు కావాలన్న వాళ్ళు, పొట్టేలు అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, అన్నతో మాట్లాడిస్తాను. ఓకే, సో పొట్టేలు చూడొచ్చు మీరు అన్నీ కూడా. పొట్టేలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ పొట్టేలు అన్నీ కూడా మొత్తం డెబ్బై రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు, చాలా బాగున్నాయి. సో ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ ಇವ್ರ ಹತ್ರ ಸೆವೆಂಟಿ ಟು పొట్టేల్స్ అయితే, ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ ನನ್ನ ನಂಬರ್ ಕಾಲ್ ಮಾಡಿರಿ. ಡೈರೆಕ್ಟ್ ನಾನು ಅವ್ರ ಅವ್ರ ಹತ್ರ ರೈತ ಹತ್ರ ತಗೊಂಡೋಗ್ಬಿಟ್ಟು ಅವ್ರ ಹತ್ರ ನಾನು ನಿಮಗೆ ಕೊಡಿಸ್ತೀನಿ. ಎಣ್ಣೆ ಎಷ್ಟು ಬೇಕಂದರೆ ಅಷ್ಟು ಕೊಡಿಸ್ತೀನಿ. ಇವಾಗ ಇಲ್ಲ ಇಲ್ಲಿ ಸೆವೆಂಟಿ ಟು ಐತೆ. ಸೊ किसी तो ये बकरा हना तो मेरे को कॉल करो, मैं डायरेक्ट फार्मर कहने बुला लेके जाको उनके ने दिलाने का ये होता है. సో వీళ్ళ దగ్గర ఎన్ని పొట్టేలు ఉన్నాయి, అలాగే వీటి ధర ఎంత, మొత్తం అని కూడా అన్ననే అడిగి తెలుసుకుందాం. ఎన్ని ఉన్నాయి మన దగ్గర మొత్తం అనినా?
డెబ్బై మూడు ఉన్నాయి.
డెబ్బై మూడు ఉన్నాయి.
డెబ్బై మూడు ఉన్నాయి.
డెబ్బై మూడు. సో మొత్తం అని కూడా అన్న దగ్గర డెబ్బై మూడు ఉన్నాయండి. సో ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడవచ్చు అంటానా?
పదహైదు పద్నాలుగు
పదహైదు పద్నాలుగు పదహైదు దాకా.
పదహైదు దాకా మినిమం.
సో పదహైదు దాకా అయితే పడవచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఇది ఒక్కొక్కటి కేజీ వచ్చేసి. సో పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. చూడండి, మీకు అన్నీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. పొట్టేలు ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి పొట్టేలు అన్నీ కూడా, భయంకరంగా ఉన్నాయి. సో ఇవి కావాలనుకున్న వాళ్ళు అర్జెంటుగా కాల్ చేయండి. వీటి ధర కూడా మీకు చెప్తాను ఇప్పుడు అన్నతో మాట్లాడించి. ఎందుకంటే పొట్టేలు అనేది చాలా ఇప్పుడు చాలా తక్కువ ధరలోనే మీకు దొరుకుతాయి అన్నమాట. సో చూడొచ్చు, ఒకసారి వీటి ధర ఎంత అని చెప్పేసి అడుగుదాము. పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు. నిజంగానే ఫ్రెండ్స్ చాలా బాగానే ఉన్నాయి చూడండి అన్నీ. ఒకసారి వీటి ధర ఎంత అని చెప్పేసి అడుగుదాము.
ఎక్కడో పోయినాడు అయిపా.
ఎంత చెప్తున్నావు?
ప పదహైదు వేలు ఇన్నూరు
పదహైదు వేల ఎన్నూరు.
ఉన్నాయి బావా.
సో పదహైదు వేల రెండు వందలు అయితే చెప్తున్నారండి. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, కొద్దిగా బార్గింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో కావాలనుకున్న వారు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ಹದಿನೈದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, పంద్ర హజార్ దో సౌ రూపాయ బోల్ రాయ్ జోడాయే. సో కావాలనుకున్న వాళ్ళు అర్జెంటుగా కాల్ చేసి తొందరగా మాట్లాడితే నేను ఇవైతే తీసిచ్చడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే లేట్ చేసే కొద్దీ ఇవైతే అమ్మడపోతాయి. సో తొందరగా కాల్ చేసి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, తొందరగా బై చేయాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను డైరెక్ట్గా రైతు దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడి మీ పొట్టలు అయితే కొనిచ్చడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ పొట్టల్ని కూడా చూడొచ్చు ఏనంట. సరేనా అన్నా, కావాలనుకున్నప్పుడు నీకు ఫోన్ చేస్తాను. ఓకే, సరే, ఓకే అన్న.
చెయ్యి రెడీ, నేనే రెడీగా ఉంటా.
ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు తొందరగా మీరు కాల్ చేయండి. అన్న అయితే తొందరగా రెడీగా ఉన్నాడు ఇవ్వడానికి. ఫిక్స్ రేట్ ఏం కాదు కదా, పదహైదు వందలు పదహైదు వేలు
పదహైదు పదహైదు వేల ఇన్నూరే ఫిక్స్డ్ రేటే.
ఫిక్స్ రేటా?
మనం కొనిండేది ఎంత వస్తే నూరు రూపాయలు ఇచ్చేవాళ్ళే కదా, పిల్లకు నూరు రూపాయలు అడుగుతాం.
అదే సరే ఫ్రెండ్స్, ఒక
నువ్వు ఏ గంట అయినా ఫోన్ చేయి.
ఆ, ఆ, మొత్తం ఇప్పుడైతే ఫిక్స్ రేట్ అంట పదహైదు వేల రెండు వందలు.
ఉం.
ఒక నూరు అట్లా ఇట్లా, రెండు వందలు అట్లా ఇట్లా.
ఉం.
ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గింగ్ అయితే ఉంటుంది. ఒక ఆ, రెండు వేలు రెండు వేలు రెండు వందలు ఇట్లా రెండు వందలు.
కొన్నాను వాటికి. పిల్లకు నూరు రూపాయలు ఇచ్చినా లాభం చాలప్ప.
పిల్లకి నూరు రూపాయలు, పిల్లకి నూరు రూపాయలు లాభం ఇచ్చినా చాలు అంటుండు.
ఉం.
సో కావాలనుకున్న వాళ్ళు అర్జెంటుగా నా నెంబర్ కాల్ చేయండి, నేనైతే ఆయనతో మాట్లాడి చేయిస్తాను అనమాట. ఓకే.